జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట మాఘమాసం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉదయకాలపు స్నానాలు చేయడం ఓ వ్రతంగా ఉంది. మాఘమాసంలో ఎవరికి వారు వీలున్నంత వరకు నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి పడియలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం అబ్బుతుంది. చలికి భయపడక ఉదయాన్నే నది స్నానం చేయటం సర్వోత్తమం. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల భక్షణం లాంటి ముఖ్యమైనవి. మాఘమాసంలో శుద్ధ విధేనాడు బెల్లం, ఉప్పు దానం చేయడం మంచిది. దీనితో పాటు పార్వతీ పూజ, లలితావ్రతము, హరతృతీయ వ్రతము చేస్తుంటారు. శుద్ధ చవితిని చమా పూజ, వరదా గౌరీ పూజ, గణేష పూజ చేయడం, మొల్ల పువ్వులతో శివుని పూజ చేయడం విశేషంగా జరుగుతుంది. ఈ చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం చెప్పారు. శుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈ రోజున సరస్వతి పూజ చేయడం విశేష ఫలప్రదం. దీన్నే కొన్ని ప్రాంతాల్లో వసంత పంచమి, రతి కోమ దహనోత్సవం అనే పేరున జరుపుకుంటారు. శుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని, మందార షష్ఠి అని, రామషష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణదేవుణ్ణి ఎర్రచందనం, ఎర్రని వస్తువులు, ఎర్రని పుష్పాలు, ఎర్రని వస్త్రాలు, ధూప దీపాలతో పూజించాలి. శుద్ధ సప్తమిని రథసప్తమిని అంటారు. ఈ రోజున సూర్య జయంతిని జరుపుకుంటారు. రథసప్తమి వ్రతం ఎంతో విశేషమైనది. అష్టమి నాడు భీష్మాష్టమి చేస్తారు. కురవృద్ధుడు భీష్ముడికి తర్పణాలు విడవడం ఈనాటి ప్రధాన అంశం. నవమి నాడు నందినీదేవి పూజ చేస్తారు. దీన్నే మధ్య నవమి అని అంటారు. ఆ తర్వాత వచ్చే ఏకాదశికి జయ ఏకాదశి అని పేరు. దీన్నే భీష్మ ఏకాదశి వ్రతం అని చెప్తారు. కురవృతుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం గుర్తుకు తెచ్చుకుంటారు. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుతారు. ద్వాదశి నాడు వరాహ ద్వాదశి వ్రతం చేస్తారు. త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేరు పొందింది. మాఘ పౌర్ణమికి మరింత విశిష్టత ఉంది. ఈ రోజున కాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయటం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయటం విశేష ఫలప్రదాలు. సతీదేవి జన్మించిన తిథిగా మాఘ పౌర్ణమిని చెబుతారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతం చేస్తారు. కృష్ణ సప్తమి నాడు సర్వాప్త సప్తమి వ్రతము, సూర్యవ్రతాలు జరుగుతాయి. అష్టమి నాడు మంగళావ్రతం చేస్తుంటారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశిని రామసేతు నిర్మాణం పూర్తి అయిన రోజును గుర్తు చేసే తిథి అని చెప్తారు. కృష్ణ ద్వాదశి నాడు తిల ద్వాదశి వ్రతం జరుపుతుంటారు. మాఘ కృష్ణ త్రయోదశి ద్వాపర యుగ నిధిగా పేర్కొంటారు. మాఘకృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదిన వ్రతం జరుపుతారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయటం అధిక ఫలప్రదమని పెద్దలు అంటారు. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే ఈ మాసానికి తొలినాళ్ల నుంచి అంత విశిష్టత ఉందని
పండితులు చెప్తున్నారు. మరి మనం కూడా మాఘమాసమును ఆచరించి పుణ్యప్రదం పొందుదాము. జై శ్రీమన్నారాయణ. రామానుజదాసి సంధ్యారాణి.